నీ చిట్టి నడుము చూసి నాకు ఏదో అవుతుందని.
చిట్టి నడుముని చూస్తున్నా.
అన్నీ నేనే చేస్తాను, ఏం చేయకు, నువ్వు ఓన్లీ బెడ్రూమ్లో ఉండు.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు సోకేమో హీరో.
నా నడుము బాగుంది అయ్యా, చూసావా?
భూమిగా నడుము లెక్కనే ఉంది.
నా
ఆక్సిజన్ కావాలంటే ఇస్తాను నువ్వు, అందుకే ఇస్తేమో నేను చూస్తున్నా.
ఏమి?
ఆటాడేసుకో అరే బేటా బొమ్మ బరుసు.
రంగు బొడి డబ్బా కాదు పిల్లని చూస్తే లడ్డుండా.
హలో, ఇక్కడనే ఉన్నా, అదే కలుద్దామన్నారు కదా. సరే రండి. హాయ్, గుర్తుపట్టారు కదా,
ఇన్స్టాలో చాట్ చేసింది మీరే కదా?
నేనే. ఇన్స్టాలో వెయిట్ ఉన్నా, రియల్గా వెయిట్ ఉన్నా ఏంది? బాగానే ఉన్నా కదా,
బాగానే ఉన్నావు. అయితే
నువ్వు కూడా బాగానే ఉన్నావు, అందుకే కలుద్దామన్నా.
thank you.
Thank you
బాగున్నామంటే ఎవరైనా thank you చెప్పాలి ఇక.
thank you చెప్తే దూరం అవుతారంట, thank you వద్దులే.
అబ్బా
నిజమే, thank you చెప్తే దూరం అవుతారంట, నాకు దూరం అవ్వడం ఇష్టం లేదు.
అబ్బా, thank you, thank you so much.
చాలా బాగున్నావు క్యూట్గా, ఇంకా ఇన్స్టాలో కూడా ఇంతే ఇంకా బాగున్నట్టు అనిపిస్తాయి, ఇక్కడ రియల్గా చూస్తే ఇంకా బాగున్నావు. ఇన్స్టాలో చాట్ చేసినప్పుడు ఫ్రెండ్స్ అన్నావు, మళ్ళీ కలిసినప్పుడు ఫ్రెండ్ అంటారా?
మళ్ళీ ఎప్పుడు ఫ్రెండే, ఎప్పుడు ఫ్రెండ్సే కదా.
ఇప్పుడు ఫ్రెండ్ గిండు కుదరవు, డైరెక్ట్ మనం ముందుకు వెళ్ళాల్సిందే బండి. అవును మరి ముందుకు వెళ్ళాలి కదా.
ఏం వెళ్తావు, ఏడికెళ్తావు,
రోజు ఆ ఇన్స్టాలో చూసి చూసి యాస్టకు వస్తుంది, ఇప్పుడు రియల్గా చూస్తే అనిపిస్తుంది నీ చిట్టి నడుము చూసి నాకు ఏదో అవుతుందని.
ఏమని?
చిట్టి నడుముని చూస్తున్నా, చిత్రహింసలు చస్తు.
ఎంత సన్నగా ఉంది ఏంటి నీ నడుము? చేపించరేంది? కాదా, ఏం చేపిలే, ఏమో చేపించారు అనుకున్నా నేను.
ఏం చెప్పలే,
ఇంత మడతలు ఉంటాయి కదా, మీకు మడతలు లేదు అందుకే.
అంగనాచిల నడుమూపి, నల్ల తాచుల జడ చూపి.
డైలీ దాని మెయింటెన్స్ ఉంటుందా లేకపోతే వేరే దాన్ని కూడా చూసుకుంటారా?
అన్నీ చూసుకుంటేనే కదా ఇలా ఉంటారు.
నాకు ఏదో అవుతుంది మరి. బాయ్ ఫ్రెండ్ ఎట్లనే లేడు కదా నీకు?
ఎవరికి ఉన్నాడు?
ఉంటే నాతో ఎందుకు చాట్ చేసినావు మరి?
అంటే ఫ్రెండ్స్ వేరు, బాయ్ ఫ్రెండ్ వేరు కదా.
ఏ అమ్మా, ఆ ఒకటి మూవీలో బొమ్మల మధ్యలో ఉంటాడు భూమిక లేకున్నావు నిజంగానే.
అన్యాయంగా మనసుని గెలికావే అన్నం మానే.
ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఎట్లయినా అమ్మాయిని ముందు ఎట్లా చూస్తామో తర్వాత వేరేలాగా చూస్తాం కదా. ఇప్పుడు ఎట్లా చేసుకుంటాం అంటే తాళి కట్టి చేసుకుంటా.
అవును.
అదే నైట్ ఏంటంటే నైట్ శోభనం అవి వద్దు కానీ తర్వాత బాగానే చూసుకుంటా రాని లేక.
అదే ఎలా చూసుకుంటావు?
ఏ సోఫాలో కూర్చోబెట్టుకుంటా, రాని లెక్క చూసుకుంటా.
నాతో అన్ని పనులు చేయిస్తావు కదా.
అన్నీ అంటే నేను చేస్తా నీ పని, నువ్వేం చేయ అవసరం లేదు, నేనే చేస్తా పని.
నాకు నిజంగా వంట రాదు, ఏం రాదు, అన్ని నువ్వే చేయాలి.
అన్నీ నేనే చేస్తా, నువ్వు ఏం చేయకు, నువ్వు ఓన్లీ బెడ్రూమ్లో ఉండు,
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో.
నేను చేస్తా అంటున్నా కదా, అన్నీ నేనే చేస్తా. ఏదో ఒకటి నువ్వు చేయాలి.
ఏం చేయాలి?
పిల్లల కన్నా నీ పూచి అన్నీ నేను చేయలేం కదా, పిల్లలంటే మీరే కనాలి కదా, అదైతే నువ్వు చూసుకోవాలి.
ఓకే ఓకే ఓకే,
నిజం చాలా అందంగా ఉన్నావు, చేసుకో, నన్ను బాగా చూసుకుంటా,
బాగా చూసుకుంటావా?
బాగా చూసుకుంటా.
గ్యారంటీ ఏంటి?
గ్యారంటీయా? గ్యారంటీ అంటే ఏం లేదు, నచ్చినంత రోజులు ఉండాలి, నచ్చకపోతే ఇడిపోవాలి.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ.
నువ్వే, నేను కాదు. అమ్మాయిలు హాటుకుంటే మాకు చెమటలు వస్తుంటాయి కదా.
ఆహా,
Catch me, catch me, catch me if you can.
మనస్ఫూర్తిగా చేస్తా, నిజం
ఏం మనస్ఫూర్తిగా చేస్తావో ఏమో నీకే తెలియాలి.
నిజం మనస్ఫూర్తిగా చేస్తా.
ఏం చేస్తావు?
నన్ను నమ్ము.
ఏం చేస్తావు? ఒకటే చేస్తావు నువ్వు మనస్ఫూర్తిగా, అదే ఏం చేస్తావు చెప్పు.
ఏది చేస్తా నాకే తెలియదు కానీ మనస్ఫూర్తిగా చేస్తా.
అదే మనసు ఏ పని
ఏ పనైనా సరే. నేను బట్టలు ఉతికినా అట్లా మనస్ఫూర్తిగా ఉత్తా, బెడ్రూమ్లో మనం ఏమైనా పనులున్నా చేస్తా, మనస్ఫూర్తిగా చేస్తా.
మనస్ఫూర్తిగా, అలాంటి దానికి ఫస్ట్.
నా చాలా నా క్వాలిటీ.
ఎక్కేసింది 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 గుండె మబ్బుల్లోకే.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా?
ఏ పెళ్ళి వద్దు ఏమొద్దు పో, కావాలంటే తిరుగుదాం, ఇదైనా ఓకే కదా,
వాళ్ళ పిట్టలో వలపు నీ బయట మెట్టుపై వాలిందే.
తిరుగుదాం మరి.
ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళి వద్దు ఏమొద్దు పో. అసలు నీకు ఫీలింగ్స్ ఇంత కూడా ఉండవా?
నాకు ఏ ఫీలింగ్స్ లేవు,
ఏం మాట్లాడుతున్నావో ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు.
అర్థం కావట్లే. కానీ నాకు ఒక్కటి అర్థమవుతుంది, నీ నడుము బాగుందని.
ఏం అర్థమవుతుంది? నా నడుము బాగుంది అయ్యా, చూసావా?
చూపి ఏది బా, భూమిగా నడుము లెక్కనే ఉంది.
నా
నేను ఏంటంటే ఇల్లు అనేది భూమిక వాళ్ళ నడుము చూసిన, నీ నడుము అట్లేదు కానీ బ్లాక్ షార్లో ఇంకా సూపర్ ఉంటావు నువ్వు.
ఆహా, కళ్ళలా కన్నావా?
నిజం. కలకంటే నైట్ పోకిరి మూవీ చూసిన, నైటే చూసిన, ఆమె ఇట్లా కన్ బా వద్దులే ఇప్పుడు అన్నీ.
మళ్ళీ నువ్వు ముందే బ్లాక్ శారీ కట్టుకోలే, నాకు బాధ అనిపిస్తుంది.
అసలు నీకు ఒక క్లారిటీ లేదు.
కాంపిటీషన్లో నువ్వే వస్తావే, నువ్వెందుకు ఇంత చేస్తున్నావు? ఇప్పుడు ఇలియానా వచ్చినా తమన్నా ఎవరు వాళ్ళు వచ్చినా తమన్నా కాదు కదా, భూమిక, వాళ్ళు ఇద్దరు వచ్చినా నువ్వే హైలైట్ అవుతావు. ఇప్పుడు బ్లాక్ శారీ కట్టుకో, నెక్స్ట్ టైం బ్లాక్ శారీ కట్టుకుని రా బాబా.
అబ్బా, నీ దగ్గరికి అసలు నేను రాను.
ఏ రాకున్నా పర్లేదు, ఒక ఫోటోనే పెట్టు చూస్తా బ్లాక్ శారీలో.
నువ్వు ఏం చేస్తావు?
ఏం చేస్తా, ఇల్లు అనేది నీది, భూమిక ముగ్గులు పెట్టి చూస్తా ఎవరు బాగుంది నడుము అని.
ఎవరు బాగుంటే వాళ్ళని పిలుస్తావా?
వాళ్ళు రారులే కానీ నువ్వే వస్తావులే కానీ వాళ్ళు రారు కదా, ఎట్లా వాళ్ళు మన పరిచయమే లేదు.
నేను రాను, అసలు నీ దగ్గరికి రాను. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చా.
వాళ్ళు ఉండుంటే నీకెందుకు పిలుస్తాను నేను? వాళ్ళు ఉంటే నీకెందుకు పిలుస్తా? వాళ్ళు లేకనే కదా.
అసలు ఏదో అనుకుని వచ్చా, కానీ నువ్వంతా ఇంత బిస్కెట్ చేసావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నీ పెదవులు ఎంత ఎర్రగున్నాయి చూడు,
అన్నీ బాగుంటాయి. అయితే ఏంటి ఇప్పుడు?
స్ట్రాబెర్రీ కదా, స్ట్రాబెర్రీ కోరికినట్టుంటుంది.
మళ్ళాను
స్ట్రాబెర్రీ
ఎంతగా నచ్చావే పిల్ల.
స్ట్రాబెర్రీ కదా, కాదా? నువ్వు చెప్పు,
అదే చెప్పు,
నువ్వు చెప్పు, నేను చెప్పినా, నువ్వు చెప్పు.
నేను చెప్పను.
తెలుసులే, చెప్తే కొరికేస్తాడు అని.
ఏంటి
నేనేం కొరకనులే, నాకు అవసరం లేదు, నా పెదవులు నాకు చాలు, వేరే వాళ్ళ పెదవులు నాకు వద్దు. ఇచ్చినా తీసుకుంటా, నా మంచి హృదయం, ఏమి ఇచ్చినా తీసుకుంటా.
ఏంటి ఇచ్చాడుది? నువ్వు అలాంటి దాన్ని ఎందుకు తీసుకోవు బాబు? అలాంటి కరెక్ట్ గా తీసుకుంటావు, టైంకి టైం తీసుకుంటావు.
నేను మెడిసిన్ ఉంటేనే మంచిది కదా.
ఏంటి అలాంటి మెడిసినా? ఇంకా డాక్టర్స్ ఎందుకో?
ఇప్పుడు డాక్టర్స్ అవసరమే లేదు, అందరు కిస్ చేసుకుంటే అయిపోతుంది.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట,
ఊపిరి మంచిగా తీసుకుంటాం మనం, ఆక్సిజన్ బాగుంటుంది. ఉన్నవైనా పర్లేదు తెలుసా మనకు. నీకు ఓకే అంటే ఓకే, నేను వద్దా? నైట్ అన్నావు కదా ఇస్తాను.
ఏమిస్తున్నా?
ఆక్సిజన్ కావాలంటే ఇస్తాను, అందుకే ఇస్తాయేమో నేను చూస్తున్నా.
ఆటాడేసుకో అరే బేటా బొమ్మ బరుసు.
నేను ఇస్తాను చెప్పలే నీకు.
చెప్పలేదా? నేనే ఊహించుకున్నట్టుంది, నైట్ కిస్సు పెడుతున్నట్టు, మనకు పెళ్ళైనట్టు, పిల్లలు పుట్టిన.
కళ్ళు తెరు, కళ్ళు తెరు.
ఓ నిజం కాదా ఇది?
ఆహా,
అమ్మా నేను నిజం అనుకోని నైట్ నుంచి అదే బ్రహ్మలో ఉన్నట్టుంది. నిజమే, చాలా బాగా నవ్వుతున్నావు. కుదిరితే కుదిరితే ఓకేనా మరి?
thank you. కుదిరితే ఓకేనా? మరి ఏంటి
నెక్స్ట్ స్టెప్ అన్నా కదా, ఇప్పుడు మాట్లాడినాం. ఈ మాట్లాడినంటే అప్పగింతలు అవుతుంటాయి కదా పెళ్ళి అయిన తర్వాత.
అసలు నీకు ఒక క్లారిటీ లేదు.
కాదా?
వద్దు బాబు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా వేరే వాళ్ళతో ఉండేటట్టు ఇప్పుడే నీకోసం నాకు తెలుస్తుంది.
కాదా? నేనా? నేనా? నువ్వు చేసుకుంటా అని నాకు తెలిసే, చేసుకుంటావు
నేను చేసుకోను. నువ్వు అంటే నాకు ఎంత ఇష్టం ఉన్నా నేను చేసుకోను, సరేనా?
నాకు తెలిసే, నాకు ముందే తెలుసు హౌలగాని చేస్తారని నాకు ముందే తెలుసు.
ఆ ఇష్టం ఇష్టం వరకే ఉంటుంది.
ఏందో చాటింగ్లో బాగున్నావు ఇట్లా ఇట్లా అంటారు, కలిసినప్పుడు హౌలగాని చేస్తారు, ఇట్లేనా?
ఇట్లే.
తెలుసు రాధిక, నాకు ఏమొద్దు, నువ్వు వద్దు, నీలో రాధిక కాదు, నీ పేరేంది? నీ పేరే తెలియదు కదా. స్మైల్ ఏంది ఏందో పెట్టుకున్నావు, నీ పేరే తెలియదు ఇంకా. అమ్మో, నీ పేరేంది?
రూపా,
రూపా. నాకు తెలుసు రూపా, నువ్వు వద్దే వద్దు. ఏందో చాటింగ్లో I love you అంటావు అన్నావు, ఇడికి వచ్చిన తర్వాత నాకు ఏమొద్దు అంటావు.
నువ్వే నాకొద్దు. అసలు నీ లైఫ్ మీద నీకే ఒక క్లారిటీ లేదు. ఇంకా దాంట్లో నేను వచ్చి నేనేం చేస్తా?
ఏ తెలిసే నాకు అన్ని తెలుసు.
ఏం తెలుసు నీకు? నీకేం తెలీదు.
చాటింగ్ చేసుకున్నప్పుడే ఏందో
చెత్త చెత్త, మైండ్లో అంతా చెత్త ఉంది అంతే.
నాదా? నువ్వు ఆ రోజు గోకినప్పుడే తెలిసింది.
ఏ నేను.
వేరే.